సమస్యలు ఎదురైనప్పుడు మహిళలు ధైర్యంగా పోరాడాలి. వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి వి.బి. నిర్మల గీతాంబ. ముందు తరాలతో పోల్చుకుంటే ప్రస్తుత తరంలో మహిళలు విభిన్న రంగాల్లో ముందు వరుసలో నిలుస్తున్నారని వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి వి.బి. నిర్మల గీతాంబ అన్నారు. శుక్రవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ హనుమకొండ, వరంగల్ జిల్లాల శాఖల ఆధ్వర్యంలో మహిళా అంతర్జాతీయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి వి.బి. నిర్మల గీతాంబ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మహిళలు వెనుకబడి లేరని, అన్ని రంగాల్లో ముందు నిలుస్తున్నారని అన్నారు. ముందు తరాలతో పోల్చుకుంటే విభిన్న రంగాల్లో ముందున్నామన్నారు. కలెక్టర్లు, పోలీస్ తదితర ఎన్నో ఉద్యోగావకాశాలు మొదలుకొని ఆకాశం వరకు మహిళలు ఎన్నో అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందు నిలుస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు ఎందులోనూ తీసిపోలేరని, ఉద్యోగాలు, బాధ్యతలు సమర్థంగా నిర్వహిస్తున్నారన్నారు. అందుకు కలెక్టర్లు తదితర ఎంతో మంది ఉద్యోగులే నిదర్శనమని అన్నారు. హనంకొండ జిల్లా కలెక్టర్ బి ప్రవీణ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగంలో విధులు నిర్వహిస్తున్న ప్రతి మహిళ ఒక రోల్ మోడల్ అని పేర్కొన్నారు. సమాజంలో పురుషులే మహిళల దినోత్సవం నిర్వహించినప్పుడే అసలైన మహిళా దినోత్సవం అని పేర్కొన్నారు. టీఎన్జీఓస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జగన్మోహన్ రావు మాట్లాడుతూ తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హనంకొండ, వరంగల్ జిల్లాల మహిళా ఉద్యోగులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేపథ్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. వివిధ పోటీలలో మహిళలు ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి మేనసీను, జిల్లా ఖజానా శాఖ అధికారి శ్రీనివాస్ కుమార్, మహిళా అధికారులు Neeraja, Anuradha, Telangana gazetted officers association ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్యంగా ఇన్ని ఏర్పాట్లు చేసినందుకు లాస్ట్ 1 వీక్ నుండి మనతో ఉన్న టీజీఓ అసోసియేషన్కి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
శుభోదయము. మీ అందరికి కూడా ఇన్ అడ్వాన్స్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందు తరాల వారితో పోల్చుకుంటే మనం ఎంతో ముందుకు వచ్చాము, అన్ని రంగాల్లోనూ ముందుకున్నాము, అన్ని రకాలలోనూ ఒక పోలీస్ ఆఫీసర్గా కానివ్వండి, ఒక కలెక్టర్గా కానివ్వండి, ఒక మదర్గా కానివ్వండి, ఒక హౌస్ వైఫ్గా కానివ్వండి, అదేవిధంగా ర్యాకెట్ ఆకాశంలో ఎగిరేంత దూరానికి కూడా మనము మహిళలు వెళ్ళి ఎంతో ఉన్నతిని సాధించాము. అన్నిటికన్నా మనము ఎందులోనూ తీసిపోమనేసి ప్రత్యేకించి మనము నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. అదేవిధంగా ప్రతి ఒక్క ఆ ఎంప్లాయీ కూడా గుర్తుంచుకోవాల్సింది డిసిప్లైను, డెడికేషను అండ్ కమిట్మెంట్. ఈ మూడు ఉన్న మహిళలు ఖచ్చితంగా ఏదైనా సాధించగలరని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అనుభవంలో రావాలని కాదు, కొందరు చూసి నేర్చుకుంటారు, కొందరు తెలుసుకొని నేర్చుకుంటారు, కొందరు పెద్దలు చెప్పడం ద్వారా నేర్చుకుంటారు, కొందరు కొన్ని స్వయంగా అనుభవించి ఆ స్టేజ్కి వస్తారు. సో అవన్నీ దాటి మీరందరూ ఇంత ఉన్నత స్థానానికి వచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంటర్నేషనల్ విమెన్స్ డేకి సందర్భంగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకుంటున్నాము టీజీఓస్ ఆధ్వర్యంలో. వరంగల్ అండ్ హనంకొండ జిల్లా సైడ్ నుంచి వచ్చిన స్టాఫ్, మహిళా స్టాఫ్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండ్ మీకు అందరికీ ఇంటర్నేషనల్ womens day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 3 డేస్ ఇక్కడున్న మహిళా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కేపబిలిటీ, వాళ్ళ స్కిల్లే కాకుండా మిగతా అన్ని రంగాల్లో వాళ్ళ స్కిల్స్ అండ్ కెపాసిటీస్ చూపించటం జరిగింది. స్పోర్ట్స్లో అవ్వచ్చు, కల్చరల్స్లో అవ్వచ్చు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయటంలో ఆర్గనైజేషన్ స్కిల్స్ అవ్వచ్చు, అన్నిట్లో కూడా ముందుకొచ్చి చాలా ఎంతూజియాజంతో మీరందరూ పార్టిసిపేట్ చేయటం it is a very happy thing to see all of you coming forward. ఇక్కడ ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరైతే వర్క్ చేస్తూ, అది కూడా గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తూ ఇంత సక్సెస్ఫుల్గా కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ లెవెల్లో, కొంతమంది ఇంకా కింద లెవెల్స్లో పనిచేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక రోల్ మోడలే మనకి సొసైటీలో. Because మీరందరూ కూడా కష్టపడి చదువుకొని ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరందరూ కూడా సోషల్ సర్వీస్ అంటే గవర్నమెంట్ సర్వీస్ ద్వారా సోషల్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సొసైటీలో ఒక రోల్ మోడల్ ఈరోజు. సో మోస్ట్లీ ఆఫీస్ బేరర్స్ అందరూ మేల్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని womens day అనేది ఆర్గనైజ్ చేస్తున్నందుకు I would like to appreciate TGOs. Also మా మదర్తో మాట్లాడుతున్నప్పుడు she was also saying that womens day అనేది ఏ రోజైతే మెన్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారో అదే మనకి కరెక్ట్ womens day అవుతుంది అని చెప్పి. To all the office bearers men ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ womens day అందరితో పాటు సెలబ్రేట్ చేసుకున్నందుకు I would really like to convey my regards to all the officers present here. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆపర్చునిటీస్ అవైల్ చేసుకొని ఈరోజు వర్క్ చేస్తున్నారో దాంట్లో ఇంకా పెద్ద ఎత్తుకి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి కావాల్సిండేది సపోర్ట్ ఒకటి, సేఫ్టీ ఒకటి. సో ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనకి ఆఫీసర్స్లో మనకి మేల్ ఆఫీసర్స్ అవ్వచ్చు ఆర్ లేడీ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనం ఎన్ని స్టెప్స్ అయితే తీసుకుంటామో, ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటామో, మనం అంత మంచిగా ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. విత్ రెస్పెక్ట్ టు సపోర్ట్, దగ్గర ఉన్న విమెన్ ఎంప్లాయీస్ అవ్వచ్చు ఆర్ మీరు పనిచేస్తున్న ఎనీ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఉన్న విమెన్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, వాళ్ళకి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు? It could be sometimes related to ఆఫీస్ అవర్స్ ఫ్లెక్సిబిలిటీ అవ్వచ్చు, మెటర్నిటీ లీవ్ అవ్వచ్చు, వాళ్ళకి ఉన్న స్మాల్ స్మాల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అట్లాంటి ఇష్యూస్ అన్నీ అవ్వచ్చు. ఇవి రెజల్యూషన్లో మీరు ఎన్ని ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటే వాళ్ళకి కూడా వర్క్ డెలివర్ చేయడంలో అంత కంఫర్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకా ప్రొయాక్టివ్గా వర్క్ కూడా చేస్తారు. మనకు respect with respect to safety మనం చాలా స్టెప్స్ ఇప్పటి వరకు తీసుకున్నా కానీ చాలా కేసెస్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. And I still believe there are cases which are not yet being reported also. ప్రతి ఆఫీసెస్లో కూడా ప్రతి వర్కింగ్ విమెన్కి ఒక సేఫ్ స్పేస్గా దాని గురించి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేయటము అండ్ సపోర్ట్ చేయటము, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉంటే కమిటీ నోటీస్కి తీసుకొచ్చి ఇంకా ఎక్కువ అవేర్నెస్ జనరేట్ చేయటం కూడా ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ womens dayలో ఇంకొకసారి గుర్తు చేసుకొని స్టెప్స్ తీసుకోవాలి అని కోరుతున్నాను. మీరందరూ రోల్ మోడల్స్ అనేది ఎందుకు అంటున్నానంటే మిమ్మల్ని చూసి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉంటారో ఎలా ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి సొసైటీలో అనేది నేర్చుకుంటారు. జనరల్ వర్కింగ్ మదర్స్ ఉన్న హౌస్లో పిల్లలు చాలా నేర్చుకుంటారు. రోల్ ఆఫ్ హౌస్ హోల్డ్లో మెన్ ఎంత చేస్తున్నారు, ఉమెన్ ఎంత చేస్తున్నారు, రెస్పెక్ట్ అనేది ఉమెన్కి ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా వర్కింగ్ హౌస్ హోల్డ్లో చాలా ఎక్కువ నేర్చుకుంటారు. గర్ల్స్కి ఎప్పుడు కూడా మీరు please teach them to be more brave and vocal. మనం జనరల్గా ఆపోజిట్ చేస్తూ ఉంటాము, అమ్మాయిలు ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలి, వినమ్రగా ఉండాలి అని చెప్తూ ఉంటాం. Those days are gone. Please teach the girls to be more brave and vocal. Please teach the boys to be more kind and respectful. So ఈ రెండు విషయాలు, since majority of you here are mothers and మీరు ఇంట్లో మీరు చెప్పిందే వాళ్ళు నేర్చుకుంటారు. Thank you.
మహిళల సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, ఒక వ్యవస్థలో కానీ, ఒక వ్యవస్థ అభివృద్ధి చెందాలన్నా, కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబం వ్యవస్థ సక్రమంగా ఉండాలన్నా, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు అభివృద్ధి చెందాలన్నా, పిల్లలు అభివృద్ధి చెందాలన్నా ఒక మహిళ, స్త్రీ, అదే అమ్మ సరిగా ఉంటేనే ఆ కుటుంబం సక్రమంగా ఉంటుంది అనేది చాలా సందర్భాలలో మనం అందరం కూడా ఈరోజు ఈ స్టేజ్లో ఉండడానికి అమ్మ కారణం. అమ్మ లేకపోతే ఎవరు కూడా లేరు. ఒక కుటుంబంలో తండ్రి లేకపోయినా ఒక తల్లి పిల్లలను సాధగలుగుతుంది, వాళ్ళను అభివృద్ధి చెందగలుగుతుంది. కానీ తల్లి లేకపోతే ఆ కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది అనేది మనం చాలా సందర్భాలలో చూసినాం. కాబట్టి మహిళకు, స్త్రీకి ఈ వ్యవస్థలో కానీ కుటుంబంలో కానీ ఉన్నటువంటి పాత్ర అంత కీలకమైనది. ఇంతకుముందుకు.
మహిళా కలెక్టర్గా మరి ప్రావీణ్య మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎంత అంటే ఒక వర్క్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుందంటే అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక ఆఫీస్లో ఏదో వర్క్ పోయి స్ట్రెస్గా ఫీల్ అయిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు. మరి అటువంటి మేడం గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది.
ప్రత్యేకంగా మనం ఒకరోజు సెలబ్రేట్ చేసుకోవడం కాదు, ప్రతిరోజు మన రోజే.
ప్రతి మహిళ అలానే ఫీల్ అవ్వాలి. అండ్
పూర్వకాలం నుండి మహిళలకు నిజంగా భారతీయ సంస్కృతి చాలా పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు.
సో ఇలాంటి భయము ఇలాంటి పోవాలంటే నిజంగా ఉమెనే ముందుకు రావాల. మహిళలు మన డైనమిక్ మేడం, కలెక్టర్ మేడము ఎలా అయితే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారో, ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకుంటారో, సో మనం కూడా మన ఫ్యామిలీలో కానీ ఎక్కడైనా మన అవసరం ఉంది అనిపించినప్పుడు మనం కూడా ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకొకరికి.
మనం ఎవరి యొక్క ప్రోద్బలం సహకారం లేకుండానే అందుకోవాలనే నా యొక్క కోరిక. ఎక్కడైతే మనకు ఒక సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర దేవతా రమంతే.
ప్రెసిడెంట్గా చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది మీ అందరి ముందు. మరి మొన్న ఆఫీసర్స్ క్లబ్లో మాకు ఇక్కడ ఫెసిలిటీస్ లేవు కాబట్టి మేము ఆఫీసర్స్ క్లబ్ పోయి చేసుకోవాల్సి వచ్చింది. మరి మేడం గారిని.
టీజీఓ ఫ్యామిలీ మెంబర్స్ ఒక 10 మందో 20 మందో తోచినంత కలిసినంత అందరం కలిసి వెళ్ళి ఆర్ఫనేజ్ హోమ్ కానీ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ ఎనీ ఒక లేని వాళ్ళకి సహాయం, అంటే బట్టల రూపంగా కావచ్చు, పుస్తకాల రూపంగా కావచ్చు, మీ నాలెడ్జ్ షేర్ చేయడానికి మీ దగ్గర బుక్స్ అన్నీ షేర్ చేయండి. Yes or no? Professional and perfect approach. Have you ever heard of an officer with energetic and enthusiastic attitude? Have you ever heard of an officer with success and sober and smiling forever? Very protective కదా? Can you name that officer? Yes, thank you. Our Hanamkonda collector ma'am, thank you so much. Thank you అండి. Thank you ma'am, thank you.
మహానుభావురాళ్ళు కష్టపడి మనకు కూడా స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే మనం ఈరోజు ఉద్యోగం సంపాదించుకొని మన కాళ్ళ మీద మనం జీవించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పించడం లేదా వాళ్ళకి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఒక మంచి అవకాశం అనేది దొరకడం జరిగింది.
సమస్యలు ఎదురైనప్పుడు మహిళలు ధైర్యంగా పోరాడాలి. వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మల గీతాంబ. ముందు తరాలతో పోల్చుకుంటే ప్రస్తుత తరంలో మహిళలు విభిన్న రంగాల్లో ముందు వరుసలో నిలుస్తున్నారని వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మల గీతాంబ అన్నారు. శుక్రవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ హనుమకొండ, వరంగల్ జిల్లాల శాఖల ఆధ్వర్యంలో మహిళా అంతర్జాతీయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మల గీతాంబ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మహిళలు వెనుకబడి లేరని, అన్ని రంగాల్లో ముందు నిలుస్తున్నారని అన్నారు. ముందు తరాలతో పోల్చుకుంటే విభిన్న రంగాల్లో ముందున్నామన్నారు. కలెక్టర్లు, పోలీస్ తదితర ఎన్నో ఉద్యోగావకాశాలు మొదలుకొని అవకాశం కొరకు మహిళలు ఎన్నో అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందు నిలుస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు ఎందులోనూ తీసిపోలేరని, ఉద్యోగాలు బాధ్యతలు సమర్థంగా నిర్వహిస్తున్నారన్నారు.
అందుకు కలెక్టర్లు తదితర ఎంతో మంది ఉద్యోగులే నిదర్శనమని అన్నారు. హనంకొండ జిల్లా కలెక్టర్ బి ప్రవీణ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగంలో నిధులు నిర్వహిస్తున్న ప్రతి మహిళ ఒక రోల్ మోడల్ అని పేర్కొన్నారు. సమాజంలో పురుషులే మహిళల దినోత్సవం నిర్వహించినప్పుడే అసలైన మహిళా దినోత్సవం అని పేర్కొన్నారు. టీఎన్జీఓఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జగన్మోహన్ రావు మాట్లాడుతూ తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హనంకొండ, వరంగల్ జిల్లాల మహిళా ఉద్యోగులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేపథ్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. వివిధ పోటీలలో మహిళలు ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి మేనసీను, జిల్లా ఖజానా శాఖ అధికారి శ్రీనివాస్ కుమార్, మహిళా అధికారులు Neeraja, Anuradha, Telangana gazetted officers association ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.